నమస్కారము ఈరోజుటి మన సందర్శనీయ క్షేత్రము శ్రీశైలము దాని చుట్టుపట్ల ఉండేటువంటి పవిత్రమైన ప్రాంతాలు ఎవరైనా శ్రీశైలం అంటూ వస్తుంటే ఆ శ్రీశైలంలోనికి ప్రవేశించే ముందరే కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు ఉన్నాయి వాటిని దర్శించుకొని శ్రీశైలం యొక్క ప్రధాన క్షేత్రానికి వెళ్తుంటారు అందులో ముఖ్యమైనది ఇప్పుడు మనం చూడబోతున్నాము సాక్షి గణపతి దేవాలయము ఆ పేరులోనే ఉంది సాక్షి గణపతి అనగారే చూడండి ఈ సాక్షి గణపతి దేవాలయము ప్రధానమైనటువంటి శ్రీశైల క్షేత్రానికి రెండు కిలోమీటర్ల ముందర వస్తుంది సాక్షి గణపతి అనగానే దర్శనానికి వచ్చినటువంటి భక్తులను విఘ్నేశ్వరుడు చూస్తాడు ఇతను సాక్షిగా ఉంటాడు అంటే శివ దర్శనానికి వచ్చిన వాళ్ళని చూచిన మొట్టమొదటి సాక్షి అంటే ఇతని యొక్క ఈ సాక్షి గణపతి సాక్షిగా ఉంటూ శివ దర్శనానికి అనుమతిస్తాడు కాబట్టి ఈ దర్శనము తప్పనిసరి ఈ సాక్షి గణపతి యొక్క దర్శనం చేసుకోకుండా శివ దర్శనము శ్రీశైలంలో చేసుకోవడం వల్ల పెద్ద ఫలితం ఉండదు కాబట్టి భక్తులు తప్పనిసరిగా గమనించాలి ముఖ్యంగా కాలినడకన కూడా వస్తుంటారు కొంతమంది ముఖ్యంగా శివరాత్రి ఉగాది సందర్భాలలో వాళ్ళు ఇక్కడ రాత్రిపూట కూడా బస చేసి స్వామిని దర్శించుకొని శ్రీశైల క్షేత్రానికి వెళ్ళడం పరిపాటి తరువాత అటికేశ్వరము ఇది ప్రధాన క్షేత్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలోనూ సాక్షి గణపతికి మూడు కిలోమీటర్ల దూరంలోను ఉంది అటికేశ్వరం అంటే కుండ పెంకు అనే అర్థంతో చెప్పబడింది ఒక కుమ్మరి కేసప్ప అనేటువంటి భక్తుడు స్వామి దర్శనానికి వచ్చిన భక్తులకి భోజనం పెడుతూ స్వామి కృపకు పాత్రుడవుతాడు ఇది ఓరవలేని పక్కవారు అతను అందుబాటులాగా లేని టై సమయంలో అతను వంటకు ఉపయోగించే పాత్రల్ని పగలకొడతారు ఇది చూసినటువంటి కేశప్ప చాలా బాధ చెంది వచ్చిన భక్తులకి ఆ యొక్క కుండ యొక్క పెంకులతో అటుకే అటకేస్త్రమని దానికి పేరు వచ్చింది ఆ ముక్కలతో భోజనాన్ని వడ్డిస్తాడు ఆ విధంగా వడ్డన పొందిన వాళ్ళలో పరమశివుడు కూడా ఉంటి అతని యొక్క భక్తికి మెచ్చి అతన్ని అనుగ్రహిస్తాడు అందువల్ల ఆ పేరు మీద హటికేశ్వరం అనే పేరు వచ్చింది ఈ హటికేశ్వరము అడవిలో ఉండటం వల్ల ప్రశాంతమైనటువంటి వాతావరణం చల్లండేటువంటి వాతావరణం ఇక్కడ అందుబాటులో ఉంది చూడండి లోపలికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి బయట నుంచి మాత్రమే నేను చూపుతున్నాను ఇవి కూడా చాలా పవిత్రమైన ప్రాంతంగా భావిస్తారు ఈ అటికేశ్వరం తర్వాత ఈ అటికేశ్వరాన్ని ఆనుకొనే లలితాదేవి పీఠం ఉంది ఇక్కడ అమ్మవారికి సంబంధించినటువంటి అనేక పూజలు జరుపుతుంటారు ఇక్కడ అన్నదానము గోశాలలు ఇక్కడ ఉన్నాయి వచ్చిన భక్తులు భక్తి శ్రద్ధలతో ఇలా పూజలు చేస్తూ ఉంటారు ఇక్కడ లలితాదేవి పూజలు జరుగుతాయి చూడండి యజ్ఞవాటికలు ఉన్నాయి ఇక్కడ అమ్మ అమ్మవారికి సంబంధించి హోమాలు అలానే పూజలు ఇక్కడ నిర్వహించబడతాయి చాలామందికి గ్రహ దోషము అలా ఉన్నవారు ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుంటారు గ్రామ అభిషేకం జరిగే ప్రాంతము దక్షిణామూర్తి గణపతి సన్నిధి వెనక ఉంది చూడండి వెనక భాగానికి వెళ్ళే కొద్దీ అంత అడవిలో ఉన్నట్లుగానే ఉన్నాయి అందుకనే రాత్రిపూట ఇక్కడ ఉండడం అంత క్షేమం కాకపోవచ్చు ఎందుకంటే వన్యమృగాలకు చాలా అందుబాటులో ఉంది పగలపూట ఎంతో కోలాహలంగా ఉండబట్టి అలాంటి వన్యమృగాల యొక్క సమస్య ఏమీ లేకపోవచ్చు కానీ రాత్రిపూట ఇక్కడ బస చేయడం అంత సరైనది కాదు లేదా ఎక్కువ మందితో గుంపుగా ఉన్నప్పుడు పర్వాలేదు ఈ అటికేశ్వరము ఇక్కడే ఉండేటువంటి లలిత అమ్మవారి యొక్క ఈ ప్రాంతము ఈ పవిత్ర ప్రాంతము దర్శించిన తరువాత మనం పాలదార పంచదార అనేటువంటి ప్రాంతానికి వెళ్తున్నాము పాలదార పంచదార ఇది దాదాపు రోడ్డు నుంచి రెండు వందల యాభై మెట్లు దాకా దిగవలసి ఉంటుంది కొంచెం మెట్లు గట్టిగానే ఉన్నాయి అంటే హుషారుగా ఉన్నవాళ్ళు మాత్రమే దిగగలరు కొద్దిగా ఉత్సాహంగా ఉన్నవాళ్ళు బాగా దిగగలరు అయితే దిగిన కొద్దీ చల్లదనం ఉంటుంది అక్కడ నీటి యొక్క ధారలున్నందువల్ల ఈ ప్రాంతం చాలా హృదయానందకరంగా ఉంటుంది ఇలా మెట్లు దిగుతూ కిందికి వెళ్ళాలి ఈ మెట్ల వెంట చిన్న చిన్న ఉన్నాయి ఇక్కడ తేనె అంతేకాకుండా ఈ వెలగ పొలాలు ఇలాంటివి బాగా దొరుకుతాయి ఈ పాలధార పంచదార అంటే పాలు చక్కెర అన్న అర్థమని కాదు పాలభాగం అంటే శివుని యొక్క తలభాగం అక్కడి నుంచి కారుతున్నటువంటి ఆ నీటి యొక్క ధార అలానే పంచదారలు అంటే శివుడికి ఐదు ముఖాల నుంచి పంచముఖాల నుంచి విడుదలవుతున్నటువంటి ఆధారలు ఇవి మొత్తము చాలా పవిత్రమైన ద్వారాలు అంతేకాకుండా అడవుల్లో కొండల యొక్క సాణువుల నుంచి వస్తున్న నీరు కాబట్టి చాలా పవిత్రంగాను ఉన్నాయి అంతేకాక చాలా శుద్ధంగా ఉండి మంచి రుచికరంగా ఉన్నాయి ఇక్కడికి తప్పనిసరిగా వచ్చిన భక్తుడు వచ్చి వాటిని సందర్శించడమే కాకుండా వాటిని ప్రసాదంగా స్వీకరించడము కొంతమంది సీసాల్లో కూడా నీళ్ళను పట్టుకొని ఇళ్లకు తీసుకువెళ్తున్నారో చూడండి ఇక్కడ ఈ బోర్డు మీద పాలదార అంటే పంచదార అంటే ఏందో ఇక్కడ పూర్తిగా వివరించారు అవసరమైన వాళ్ళు దీన్ని రెఫర్ చేసుకోవచ్చు ఇది కూడా దట్టమైన అడవి ప్రాంతంలో ఉంది కాబట్టి చూడటానికి చాలా కనుల పండుగగా ఉంటుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఎంజాయ్ చేస్తారు ముఖ్యంగా జనవరి ఫిబ్రవరి సీజన్లో అయితే ఇంకా ఫ్లవరింగ్ సీజన్ ఉంటుంది కాబట్టి చాలా బాగా అందంగా కనబడుతుంది చూడండి ఎంత గొప్పగా ఉన్నాయో ఇదే ఆ ధారలు ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి ఆ మాత్రం కొద్ది కొద్దిగానే పడుతున్నాయి అదే వర్షాలు పడే టైంలో అయితే ఇక్కడికి దాదాపు రాలేకపోవచ్చు తదుపరి పవిత్ర ప్రాంతము చాలా ఆకర్షణీయమైన ప్రాంతము శిఖరేశ్వరము అంటే శ్రీశైలానికి చేరుకునే దాదికి దాదాపు ఎనిమిది కిలోమీటర్ల ముందరే ఈ శిఖరేశ్వరం ఉంది అంటే శ్రీశైల శిఖరం ఇది చాలా అందంగాను చాలా పవిత్రంగాను ఉంది ఇక్కడికి ఎక్కేటప్పుడు ఈ మెట్ల ద్వారా దాదాపు రెండు వందల మెట్లు దాకా ఉన్నాయి అంటే దీంట్లో కూడా చిన్న చిన్న వాహనాలు అయితే దాదాపు కొండపై దాకా వస్తాయి బస్సులు అయితే కిందనే ఆపుతారు దాదాపు రెండు వందల మెట్లు ఉంటాయి ఇట్లా వాహనాల్లో చిన్న వాహనాల్లో ఆటోల్లో వచ్చిన వాళ్ళకి దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై మెట్లు దాకా ఎక్కి ఈ విధంగా మనం శిఖరాన్ని చేరుకుంటాము ఈ శిఖరం వేసవి కాలం కాబట్టి ఇలా చెట్లు మూడిపోయినట్టు కనబడుతున్నాయి కానీ మంచి సీజన్లు అంటే డిసెంబరు జనవరి సీజన్లో చాలా అద్భుతమంగా అందంగా కనబడతాయి ఈ శిఖరము సముద్రానికి రెండు వేల ఎనిమిది వందల ముప్పై అడుగుల ఎత్తులో ఉంది ఇక్కడ బైనోక్యులర్లు కూడా ఏర్పాటు చేశారు దాని నుంచి కూడా చూస్తున్నారు గమనించండి ఈ శ్రీశైల అంటాడు అంటే శ్రీశైల శిఖరాన్ని ఇక్కడి నుంచి చూడగలిగిన వాడికి పునర్జన్మ ఉండదు అని అంతే కానీ చూసిన వాళ్ళు త్వరగా కాలం చేస్తారు ఇలాంటి మాటలకు అర్థం లేదు దాని ఉద్దేశం ఏంటంటే చాలా ఆధ్యాత్మికమైన భావన అంటే ఒక పుణ్య కార్యక్రమం ఇక్కడి నుంచి శిఖరాన్ని చూడగలిగిన వాడు ధన్యుడు అవుతాడు అంటే మళ్ళీ జన్మ ఉండదు అని మాత్రమే చెప్పబడింది అంతేగాని మరొక భావన లేదు ఇక్కడ ఈ శిఖరం కింద ఉండేటువంటి దేవాలయం చూడండి ఇది దేవాలయము ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకుంటాము అలానే పైన చూడండి శిఖరం మీద టెలిస్కోప్ లేదా బైనాక్యులర్స్ కూడా ఏర్పాటు చేశారు దాని నుంచి కూడా ఐదు రూపాయలు పే చేసి శిఖరాన్ని చూడవచ్చు దాంట్లో అయితే స్పష్టంగా శిఖరం కనబడుతుంది ఈ శిఖర దర్శనమైన తర్వాత ఇలా మెట్లు దిగి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి మన మనం శ్రీశైలం వైపు వెళ్ళవచ్చు శిఖరం మటుకు చాలా అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయతతో ఉంది ఇక్కడికి రావడం అనేటువంటిది ఒక అదృష్టమే పైగా నడుచుకుంటూ వెళ్ళి పైకి వెళ్ళి పైనుంచి శిఖరాన్ని చూడటము చుట్టూ ఉండేటువంటి కొండల్ని చూడటం అనేటువంటిది ఒక అద్భుతమైన అనుభూతి శ్రీశైలం వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఈ అనుభూతిని మిస్ కాకండి ఇది మనకు చాలా రోజులు గుర్తుండేటువంటి ఒక అనుభవము చాలా అందమైన ప్రాంతము ఇది వేసవి కాబట్టి ఇలా చెట్లు పచ్చదనం లేకుండా అడవి కనబడుతున్నది శ్రీశైలం వైపు వస్తే శ్రీశైలానికి ఒకటిన్నర కిలోమీటర్ల ముందర మల్లమ్మ దేవాలయము లేదా మల్లమ్మ కన్నీరు దేవాలయం మనకు తటస్థిస్తుంది మల్లమ్మ శివుని అనుగ్రహం పొందిన ఫలితంగా వచ్చినటువంటి ఆనంద బాష్పాలు లేదా కన్నీరు ఈ రోజుకి కూడా ఆ దేవాలయంలో జలగా ఉంది అని భక్తులు నమ్ముతున్నారు అందుకని ఇదే ఆ మల్లమ్మ కన్నీరు దేవాలయము ఈ దేవాలయము కర్ణాటకకు చెందిన వీరశివారెడ్డి సంఘం నిర్మించింది మల్లమ్మ అనేటువంటి భక్తురాలు నాగిరెడ్డి గౌరమ్మ అనే దంపతులకి అనేక పూజల తర్వాత జన్మించింది ఆమె పెద్దదై వివాహం చేసి పంపించిన తర్వాత అత్త మామల నుంచి ఆమె చాలా సమస్యలు ఎదుర్కొంది చాలా ఇబ్బందులు పడింది జీవితం మీద విసిగి వేసారి ఆమె శివభక్తురాలుగా మారి ఇక్కడ శివుణ్ణి ప్రార్థిస్తూ ఇక్కడ ఉండిపోయింది అంతేకాకుండా గో సంరక్షణ చేస్తూ ఆవు పిడకలతో విపూదిని చేస్తూ శ్రీ శివాలయానికి అంటే శ్రీశైలంలోని దేవాలయానికి విపూదిని అందిస్తూ ఒక భక్తురాలుగా ఇక్కడే ఉండిపోయింది మల్లమ్మ ఒక గుహలో తపస్సు చేసుకున్న ప్రాంతము ఇక్కడ కనబడుతుంది ఇలా మల్లమ్మ శివుని అనుగ్రహం కోసము తపస్సు చేసింది ఆమె తపస్సు చేసింది ఈ గుహలో అని చెప్తున్నారు ఆమె శివుని చేత అనుగ్రహం పొందబడినట్టుగా ఉన్న విగ్రహము ఇది మల్లమ్మ దేవాలయం యొక్క బయట నుంచి వ్యూ ఈ విధంగా దేవాలయం అద్భుతంగా ఉంటుంది ఇక్కడ కూడా నిత్యం పూజలు జరుగుతున్నాయి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి शेयर చేయండి సబ్స్క్రైబ్ చేయండి జై హింద్